గైస్, నేనైతే దాదాపు ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి అయితే మెడపాటు నుంచి నడుముల దాకా చాలా పెయిన్తో అయితే ఉన్నానన్నమాట. అది నాతో పాటు మా ఫ్యామిలీకి, నాతో ఉన్న కొలీగ్స్ అందరికీ తెలుసు. ఈయన ఇందాక అన్నారు కదా నువ్వు బాధ అనుభవిస్తున్నావు అని అంటే, సరే ఆయనే చెప్పారు అది కూడా నువ్వు ఇది అనుభవిస్తున్నావు అని. సరే నాకు తీసేస్తానికి ట్రై చేస్తాను అని అన్నారు. నేనైతే మీరు తీసేస్తానికి ట్రై చేస్తాను అని అంటే నేను క్యామ్ ఆన్ చేస్తాను అని చెప్పని టు బి ఫ్రాంక్ పబ్లిక్గా చెప్పేసేది అనమాట. సరే చేసుకోండి, నాకైతే ప్రాబ్లం లేదు అని అన్నారు. చూద్దాం, నేనైతే ఇది జెన్యున్ గా చెప్తున్నాను, ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్ గా చేసిన వీడియో కాబట్టి ఇందులో ఎంతవరకు జెన్యున్ ఉందో అది కూడా నేను మీకు చెప్పేస్తాను.
శక్తి స్వరూపం నమస్కరిస్తున్నాను. అక్కడ ఇబ్బంది పెడుతున్న శక్తి స్వరూపం నమస్కరిస్తున్నాను తండ్రి. గురుదేవ సహాయం చేయండి తండ్రి, శరణ శరణ గురుదేవ శక్తి స్వరూపే. చూడండి నాన్న, ఎట్లంటే అక్కడ నొప్పి ఉందా నీకు ఇప్పుడు?
ఉంది నాకు ఇంకా ఉంది
ఉండు పర్లేదు. పొరపాటు చేసిన రాముడి ద్వారా నేను క్షమాపణ కోరుతున్నాను తండ్రి, శరణ శరణ శరణ. ఇప్పుడు
ఉంది ఉంది
లేదు నాన్న, లే పైకి. నువ్వు ఉందని చెప్పేస్తే ఎట్లా?
నిజంగానే ఉంది.
ఉండు చూడు నాన్న, అటు తిరుగు. ఎక్కడుంది
ఈ పార్ట్ అంతా ఉంది.
ఇప్పుడుందా?
ఆ ఇక్కడ మెడ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఉంది.
ఒక్కసారి ఇటు తిరుగు నాన్న. దేవతలను బాగా తిడతావా నువ్వు? దేవతలను బాగా తిడతావా
ఆహా, తిట్టను, నిజంగానే తిట్టను.
చెప్పు ఒకసారి. ఒకవేళ తెలుసో తెలియకో దేవతలను తిట్టుంటే నన్ను క్షమించండి అని చెప్పు,
ముక్కోటి
మనసులో అయినా చెప్పుకో. ఇప్పుడు ఎలా ఉంది?
అలాగే ఉంది, అలాగే ఉంది.
నాకైతే ఇందాక కనబడ్డది నొప్పి, ఇప్పుడైతే నాకు నొప్పి కనబడడం లేదు.
నిజంగానే చెప్తున్నాను, మీకు ఇంకా నొప్పి ఉండదని అంటే ఇంకొక ఐదు నిమిషాలు వెయిట్ చేయి, అది కూడా చూస్తాను. ఎందుకని అంటే దేవతలకు సంబంధించి మనకి అనుగ్రహం రావాలి. కొంతమంది మొక్కేస్తారు కొన్ని దగ్గర, మర్చిపోతారు, అక్కడ కూడా ఆగుతాయి. కొంతమంది తిడుతారు, అలాంటప్పుడు ఆగుతాయి. ఇంకొకటి, మిమ్మల్ని ఇతరులు ఎవరన్నా చెడుగా ఆలోచించినా కానీ అవి కూడా వచ్చి మీలో చేరుతూ ఉంటాయి. వాటంటిని మేము ఎలా పిలుస్తామంటే అన్వాంటెడ్ కార్డ్స్ లాగా పిలుస్తాము వాటిని. అవి బలంగా తగులుకొని ఉంటాయి. అవి తగులుకోనున్న అక్కడి నుంచి ఎనర్జీ రాదు. ఎలా నన్నంటే మనకి శరీరానికి అనుకొని ఇన్నర్ హార అని అంటాం. ఒకటితో ఒకటి హెల్త్ రేస్ అని ఒకటి ఉంటుంది, దాని తర్వాత అవుటర్ హార అని ఉంటుంది. ఆ ఆరాలోకి ఎనర్జీ రావాలంటే గోడలు ఎలా ఉంటాయి, ప్రహరీ గోడ, ఇంటి గోడ ఇలా ఉంటాయి. అదేవిధంగా మన శరీరానికి చెమట పోస్తుంది కదా, వాటింటిలోనూ ఒక స్ట్రాల్ లాగా ఉంటాయి, హెల్త్ రేస్ అని అంటాము వాటిని. వాటి ద్వారా చెడు శక్తి బయటికి పోతూ ఉండాలా, మంచి శక్తి లోపల నుంచి బయటికి లోపలికి వస్తూ ఉండాలా. ఒక్కోసారి ఈ చిక్కులు పడిపోతాయి. అలా చిక్కులు పడిపోయినప్పుడు లోపల నుంచి బయటికి ఎనర్జీ పోదు, బయట నుంచి లోపలికి ఎనర్జీ రాదు. అలాంటప్పుడు అక్కడ నొప్పులు కానీ ఏరే అనారోగ్యం కానీ వచ్చేటందుకు అవకాశాలు ఉంటాయి అవయవాల్లో కానీ. సపోజ్ ముక్కు రంధ్రాల లేదన్నా అడ్డుపడ్డది, గాలి తీసుకోలేము కదా. అదేవిధంగా ఇవన్నీ కూడాను. దీనికన్నా మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే దిష్టి అని తీసేవాళ్ళు. ఐడియా ఉందా మీకు? మీరు ఇప్పుడు తీపించుకున్నారా? దేంతో తీపించుకున్నారు దిష్టి?
ఉప్పు
ఒకటి చాలు. ఉప్పుతో తీస్తారా మీకు? తీపించుకొని ఉంటారా? ఉప్పుతో తగ్గుతుందా తీస్తే?
అంటే బెటర్గా ఉంటుందేమోనని ఫీలింగ్.
ఫీలింగ్గా తగ్గుతుందా? ఎన్నిసార్లు తీపించుకుంటారు ఇప్పటికి మీరు పుట్టినప్పటి నుంచి?
ఓ కనీసం నెలలో పదిసార్లు తీపించుకుంటా,
పదిసార్లు తీపించుకుంటారంటే బెటర్గా ఉంటుందని తీపించుకుంటారా, బెటర్గా ఉంది కాబట్టి తీపించుకుంటున్నారా?
బెటర్గా ఉందని తీపించుకుంటాను.
ఇప్పుడు మాట మార్చారు మీరు. ఇందాక ఏమన్నారు, బెటర్గా ఉంటుందేమోనని తీపించుకుంటాను అంటున్నారు, ఇప్పుడు మళ్ళీ బెటర్గా ఉందని తీపించుకుంటున్నారు. ఎలా ఉంటుంది బెటర్గా చెప్పండి నాకు. ఇప్పుడు నీకు శరీరం రుద్దుతున్నారా వాళ్ళు?
లేదు, గాలిలో తీస్తున్నా,
ఎక్కడ తీస్తున్నారు? దూరంగా తీస్తారా? గాలి తీసినప్పుడు నీకు ఎలా తగ్గుతుందో తెలుసా?
తెలీదు.
తెలియకుండా ఎవరు సొమ్మని వాడుకుంటున్నారు ఇప్పుడు దాకా? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు? చెప్పండి ఆన్సరు. నవ్వితే ఎవరు సొమ్మని వాడుతున్నారు ఆ విద్యని?
అది మా నమ్మకం. పెద్దవాళ్ళు తీస్తున్నారు, దాంతో తీస్తే పోతుందని నమ్మకం.
నిజము, నమ్మకం వేరు నాన్న. నమ్మకం నమ్మకం అన్నప్పుడు ఒకసారి చేపిస్తావు, పదే పదే చేస్తున్నారంటే నిజమైతేనే చేపిస్తారు దానిని.
నమ్మకము నిజము ఒకటే కదా.
కాదు, నమ్మకం వేరు, నిజము వేరు. ఇప్పుడు ఏడకొచ్చారు అఘోరా స్వామి పూజ పెడుతున్నాడు అని ఎవరన్నా చెప్పినారనుకోండి, అది నమ్మకం. ఏడకొచ్చి మీ కళ్ళతో చూస్తే అది నిజం. నమ్మకం నిజము వేరు వేరు నాన్న, ఒకటి కాదు.
ఓకే,
అదేవిధంగా మీరు ఇన్నిసార్లు తీపించుకుంటున్నారంటే మీకు తగ్గుతుంది కాబట్టి తీపించుకుంటున్నారు. అది ఎలా తగ్గుతుందంటే మీ ఆరాలో అలాంటి నెగిటివ్ ఎనర్జీ అది ఉంటుంది, ఆ ఉప్పు లాగుతుంది. అది మేము కూడా ఉప్పు నీళ్ళు పెట్టుకొని జనాలది తీసిందంతా ఉప్పు నీళ్ళలోనే వేస్తాము, దాన్ని తీసుకెళ్ళి సైడ్ కాలంలో పోస్తాం, బయట కూడా ఎక్కడా పోయము వాటిని.
సో ఆ విద్య మీకు తెలియదు. మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారంటే మీ అమ్మ దగ్గర నేర్చుకున్నారు. ఆమె వాళ్ళమ్మ, ఆమె అటుపైన అమ్మ, అంటే మీ వంశంలో ఎవరో వారికి ఈ విద్య గురించి తెలుసు. మన పూర్వీకులు హాస్పిటల్కి పోయేవాళ్ళు కాదు, ఇలాంటి విద్యలతోటే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునేవాళ్ళు. వేప మండతో మండ వేసేవాళ్ళు. అది ఎందుకంటే ఆరాన్ని శుభ్రం చేసుకోవడము దాని అర్థము. సో అదేవిధంగా మీకు అక్కడ నొప్పి ఉంది అని అంటే ఆరా ఉండిందనుకోండి ఒక పద్ధతి, శరీరం లోపలికి వెళ్ళిందనుకోండి ఇంకొంచెం కష్టపడాలి దాన్ని. వెహికల్ కూడా అంతే, సర్వీస్ చేయిస్తాం అప్పుడప్పుడు. మని ఎందుకనంటే మనిషి చేసిన వెహికల్ని మొరాయిస్తే వెంటనే ఎత్తుకొని పరిగిస్తాం దాన్ని. అది ఇది భగవంతుడు ఇచ్చినాడు మనకి శరీరాన్ని, దీన్ని చాలామంది పట్టించుకోరు, తోస్తానే ఉంటారు బండిని. బయట వాటికి ఎంతైనా ఖర్చులు పెడతారు, వీటి దగ్గరకు వస్తే చాలా ఆలోచిస్తారు. ఒక్కసారిగా హాస్పిటల్కి పోయినాం అనుకోండి చాలా ఇబ్బందులు పడతాం. ఇప్పుడు జబ్బు వచ్చింది హాస్పిటల్కి వెళ్తాం, ఎందుకు పోతామని అంటే ఆయన ఆ కోర్సు చదువున్నాడు కాబట్టి నమ్మకం మీద పోతాము. తగ్గిందనుకోండి పర్లేదు, తగ్గలేదు ఇంకో హాస్పిటల్కి వెళ్తారు.
ఇంకో హాస్పిటల్కి వెళ్తాం.
ఆడ కూడా తగ్గకపోతే బంధువులు వస్తారు, నాయన ఇంకో హాల్లో పలానా హాస్పిటల్కి పోయినా మేము ఆడ తగ్గుతుంది అని అంటారు. అదే స్వామీజీల దగ్గరకు వస్తే లేకే వాళ్ళు ఎందుకని అంటే ఎంతో శ్రమపడి భగవంతుడి శక్తిని వాళ్ళ ద్వారా ప్రజలకి లోకానికి ఇవ్వాలని చెప్పి చూస్తారు. వాళ్ళ దగ్గరకు వస్తే జనాలు కూడా చాలామంది ఏంటంటే రకరకాలుగా చూస్తారు. మోసం చేసే స్వాముల కాడికైతే చాలామంది పరిగిస్తారు. అర్థమైందా?
అర్థమైంది.
నిజాయితీగా పనిచేసే స్వాముల కాడ జనాలు ఉండరు. వాళ్ళు కూడా ఎవరినంటే వాళ్ళని కూడా రానివ్వరు, వాళ్ళకి డిస్టర్బ్ చేసినా ఒప్పుకోరు, వాళ్ళకు కూడా కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. సో అదేవిధంగా మీ నొప్పి ఖచ్చితంగా తగ్గుతుంది, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. అది కూడా ఎందుకు తగ్గుతుంది అని అంటే అది కూడా చెప్తాను మీకు.
ఓకే.
అక్కడే కాదు ఉండేది, ఇక్కడ బెల్ట్ చుట్టూరు కూడా నొప్పి ఉండాలి. అర్థమైందా? ఇప్పుడు ఒక ఒకే దగ్గర నొప్పి ఉంది అనుకోండి, దానిని ఎవరో ఒకరిని సహాయం చేయమంటే చేస్తారు. మీ పరిస్థితి అది కాదు. చాలామంది మిత్రులు కన్నా శత్రువులు ఎక్కువ ఉన్నారు మీకు.
నాకా?
అవునండి. నా గురించి ఎవరన్నా ఆలోచించారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి నా దగ్గరకు ఒక శక్తి వస్తుంది. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అది వచ్చి ఒక దారంలాగా తగులుకుంటుంది. వాళ్ళు పదే పదే ఆలోచించారనుకోండి, అది రాడ్డులాగా తయారవుతుంది. వాళ్ళ దగ్గర నుంచి ఆ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. సో అవి క్లియర్ చేసుకుంటే ఇంకొంచెం ముందుకు పోయేటందుకు అవకాశాలు ఉంటాయి. సో అదేవిధంగా ఇట్లాంటివి చాలా ఉంటాయండి. ఈ విద్యలు అందరికీ తెలిసినట్టు రహస్యం కాదు. మా దగ్గర ఏదన్నా విద్య నేర్పించేటప్పుడు ఎలా నేర్పిస్తాం, మీ కంటి కన్నా కనబడాలి, మీ చేతికి ఎనర్జీ ఉంటుంది, దానికన్నా తగలాలి, ఆ విధంగా నేర్పిస్తాము. ఊరికి గాల్లో చెప్పామండి ఇవన్నీ కూడాను. ఇక్కడ కూడా చాలామంది వస్తారు ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి. ఒకేసారి పోవాలని అంటే చిన్న సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వాళ్ళ ప్రాబ్లము విత్తనం అనుకోండి, ఏరు పక్కనే వేయచ్చు, మోము అనుకోండి తీయచ్చు, మొలకైతే పీకచ్చు, చెట్టు అయితే ఇంకొంచెం కష్టపడి తీయచ్చు, అదే వృక్షం అయితే చాలా శ్రమ పడాలి, జేసీబీలు అవన్నీ కావాలి. అట్లాగే వాళ్ళ ప్రాబ్లము ఏ సైజులో ఉండదు అనేది కూడా చూడాలి. ఆ సైజును బట్టే దానికి సంబంధించిన ఆయుధాలు కానీ మెటీరియల్ కానీ చేసి అవన్నీ కూడాను క్లియర్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో అదేవిధంగా మీరేంటంటే చాలా తెలివిగల వాళ్ళు, మీరు దాన్ని రకరకాలుగా ఉపయోగిస్తారు మీరు. సో దానికని ఈ ప్రాబ్లం కూడా మీకు ఇబ్బంది లేదు, తగ్గుతుంది.
ఓకే.
అడగండి, ఇంకేమన్నా ఉంటే చెప్తాను. ఒక్కసారి అలా నడవండి మీరు. అలాగే ఉందా నొప్పి?
అలాగే ఉంది.
సామాన్యంగా నమ్మకం చేసేసాను. అక్కడ మీకేమన్నా తెలుస్తుందా? అక్కడ మీకేమన్నా తెలుస్తుందా? ఏమన్నా
షోల్డర్స్ కొంచెం పెయిన్ ఎక్కువ ఉన్నాయి.
పెయిన్ ఎక్కువ అనిపిస్తుందా? ఇప్పుడు వచ్చిందా? అది ఇంతకుముందు ఉండిందా?
ఇంతకు ముందు లేదు,
ఇప్పుడు వచ్చింది. కింద నడుము దగ్గర అయినా
నార్మల్గానే ఉంది.
నార్మల్గానే ఉంది. బ్యాక్ సైడ్ అన్నారు కదా, స్పైనల్ కార్డ్ అక్కడ
నార్మల్గానే ఉంది.
ఇప్పుడు భుజాల దగ్గర ఉంది. మెడ దగ్గర
మెడ దగ్గర కూడా ఉంది.
మెడ దగ్గర ఉంది, భుజాల దగ్గర ఉంది, కింద అంతా లేదు.
అంటే ఉంది, పూర్తిగా అయితే తగ్గలేదు, అలాగే ఉంది. నొప్పి అయితే తగ్గల, అలాగే ఉంది. అలానే ఎక్కువగా అలా.
ఇప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి మెడ దగ్గర
ఇప్పటికైతే అట్లాగే ఉంది, తర్వాత ఏమైనా తగ్గిద్దేమో తెలియదు.
చూద్దాం. ఎందుకనంటే నా పరిస్థితికి నాలుగు రోజుల నుంచి రెస్ట్ లేకుండా పూజకని చెప్పి వర్క్ చేస్తూ ఉన్నాను. ఉదయం ఐదు గంటలకు కూర్చుని కాడి నుంచి లేపలేదు వాళ్ళు. నాకు తెలిసి అయితే నైంటీ పర్సెంట్ అయితే తగ్గుతుంది అది, దాంట్లో డౌట్ ఏమీ లేదు.
ఓకే, చూద్దాం.
వెయిట్ చేద్దాం కొద్దిసేపు కావాల్సింటే.
ఓకే.